హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల యొక్క కొనసాగింపుపై స్పష్టతనిచ్చిన మంత్రి. ఏపీలోని వాలంటీర్ల వ్యవస్థను తొలగిస్తారంటూ జరుగుతున్న ప్రచారాన్ని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఖండించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. వాలంటీర్లను వైసీపీ రాజకీయంగా వాడుకుందని, వారి భవిష్యత్తును దెబ్బకొట్టేందుకే ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 వేతనం ఇస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. తినబోతూ రుచెందుకు అన్నట్టు రేపే తుది నిర్ణయం అయినప్పటికీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొడుతున్న ఈ పోస్ట్ని అయితే ఒకసారి చూసేద్దాం. Grama ward volunteers association state president Sheikh Humayun Basha గారు సెండ్ చేసిన మెసేజ్ అని చెప్పేసి వాట్సాప్ గ్రూపుల్లో అయితే ఫార్వర్డ్ అవుతుందండి. ఇప్పుడే మనకు అందిన సమాచారం అండి. నేను ఏదైతే గ్రూప్లో పోస్ట్ చేశానో అది వాస్తవం. ఎందుకంటే మంత్రికి సంబంధించిన పిఏ గారు కాల్ చేశారు. మొన్న వెళ్ళినప్పుడు నా నెంబర్, నా పేరు నోట్ చేసుకున్నారు. ఇప్పుడు ఏం చెప్పారంటే, ఇవాళ వైసీపీ నాయకులు లేనిపోని అపోహ సృష్టిస్తున్నారు, మీరు వాళ్ళ ట్యాప్లో అయితే పడకండి, మీరు ఇప్పటికే ఆ పార్టీలు ఈ పార్టీలని సర్వనాశనం అయిపోయారు, కొద్దిగా ఓపిక పట్టండి, మీ అందరికీ కూడా న్యాయం చేస్తాము, మీ వ్యవస్థని కొనసాగిస్తున్నాం, అయితే మీ వ్యవస్థ అనేది ఏ విధంగా మార్చాలా అనే దాన్ని చూస్తున్నాం, మీలో అర్హతను బట్టి ఉద్యోగాలు అయితే షఫుల్ చేస్తారండి. ఇప్పుడు నీ అర్హత డిగ్రీ అయితే డిగ్రీ స్టాండర్డ్ ఉద్యోగం, శాలరీ అయితే మాత్రం ఒకటే, అంటే 10,000 రూపాయలు మాత్రమే. ఇంటర్ అయితే ఇంటర్ స్టాండర్డ్ ఉద్యోగం, శాలరీ మాత్రం 10,000 రూపాయలు. 10th అయితే 10th standard ఉద్యోగం, శాలరీ మాత్రం 10,000 రూపాయలు. మీరు ఎటువంటి బాధ కానీ ఆక్రోశం కానీ పుచ్చుకోకండి, కొద్దిగా ఓపిక పట్టండి, మంచి రోజులు రాబోతున్నాయి. volunteers ప్రెసిడెంట్ అయితే ఈ విధంగా చెప్పి ఉన్నారు. ఈ మెసేజ్ అయితే అన్ని volunteers యొక్క గ్రూపుల్లోనూ చక్కర్లా కొడుతుంది. భాష గారు ఫార్వర్డ్ చేసిన ఈ మెసేజ్లో అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి తగ్గ జాబ్ అయితే చూపిస్తాం, కానీ శాలరీ మాత్రం 10,000 రూపాయలే ఉంటుందని స్పష్టం చేశారు. మరోపక్క వాలంటీర్లను గ్రామ సేవకులుగాను వార్డు సేవకులుగాను ఆగస్టు నుండి అమలు చేయబోతున్నామనేసి ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ నెల 7న జరగబో క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చ జరగనుందని చెప్పారు. పూర్తి సమాచారం అయితే రేపు మాత్రమే తెలుస్తుంది. పాజిటివ్గా ఆలోచించి వ్యవస్థకు మంచి జరగాలని కోరుకుందాం. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.